ఇయర్కి రిజల్యూషన్ ఏంటి? డ్రామాకా వీళ్ళు
ఫస్ట్ మీరు ఏ టీవీ వాళ్ళండి?
మేమా? మాది యూట్యూబ్ టీవీ.
యూట్యూబా? ఆహా, అది ఓకే. దేనిలో టెలికాస్ట్ వస్తుంది?
యూట్యూబ్.
యూట్యూబ్లో. వెరీ గుడ్, మంచిది. చాలా హ్యాపీ మీ అందరూ ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
Thank you.
అయితే మీరు ఇప్పుడు నూతన సంవత్సర సందర్భంగా చెప్పమన్నారు.
అవును.
అయితే మన రాష్ట్రం తెలంగాణ రీసెంట్లీగా మనం కాంగ్రెస్ పరిపాలన వచ్చింది.
ఎస్.
ఈ కాంగ్రెస్ పరిపాలన విధానం చాలా చక్కగా అందరూ విజయవంతంగా ఉండాలని నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కటి వాళ్ళ అమలు పరుస్తున్నటువంటి 6 గ్యారంటీలు ఖచ్చితంగా అమలు పరిస్తే ప్రజానీకం అందరూ ప్రేమించి ఇంకొకసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనకు రావడానికి అవకాశం ఉంటుంది.
ఎస్.
కనుక వచ్చిన ఆ గ్యారంటీల్ని సఫలీకృతం చేస్తే రేవంత్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుంటుందని ఆశిస్తున్నాం. ఇదే విధంగా
అదే కృష్ణకాంత్ పార్క్కి అమ్మాయిలు అబ్బాయిలు వస్తున్నారు కదండి, వాళ్ళ గురించి ఏమంటారు? అంటే యువతకి తెలియట్లేదు అంటారా ఏంటి?
ఏం తెలియట్లేదు, వాళ్ళు జతలు జతలుగా వస్తున్నారు, ఫ్యామిలీగా వస్తున్నారు, తెలియట్లేదు. వాళ్ళ ఉద్దేశాలు వేరుగా ఉంటాయి. వాటిని మనం ఒకరు వ్యక్తిగతంగా ఒకరిని ఎప్పుడు మనం ఏం అనుకోకూడదు తెలియకుండా.
అవును.
వాళ్ళు ప్రేమాభిమానాలు ఉండొచ్చు, లేకపోతే కుటుంబ పరంగా వచ్చారో తెలియదు. కనుక ఏదైనా కూడా ఈ వయసులో వచ్చిందంటే అది ఒక వాళ్ళ పర్సనల్గా వ్యక్తిగతంగా ఎవరి జీవితంలో ఆలోచించుకోవాలి.
అవును.
కనుక కొంతమంది చెడిపోతానికి అవకాశాలు ఉన్నాయి, బాగుపడటానికి ఉన్నాయి. కనుక ఏదైనా కూడా మనం యువతగా ఉన్నప్పుడు ఒకసారి ఆలోచించాలి.
అవును.
అందువల్ల తొందరపాట్లు చేయడం వల్ల తర్వాత జీవితంలో చాలా దెబ్బతింటారు. కనుక వీళ్ళంతా యుక్త వయసులో ఉన్నారు.
మరి వీళ్ళందరికీ తెలియట్లేదేంటి వీళ్ళందరికీ?
ఈ తర్వాత ఎప్పుడో దెబ్బ తిన్నాక బయటపడతాయి వ్యవహారం. కనుక జాగ్రత్త పడాలి ఈ విషయాల్లో. ఇది సైకాలజీ ప్రకారంగా ఈ వయసులో తెలిసి తెలియక తప్పులు చేస్తూనే ఉంటారు. కనుక దయచేసి అందరూ తల్లిదండ్రులను వదిలేసి అనవసరమైనటువంటి ఫ్రెండ్షిప్తో బాయ్స్ గర్ల్స్ ఫ్రెండ్షిప్ చేయడం వల్ల కొన్ని జీవితాలు నాశనం అయిపోవడంలో కారణాలు ఉన్నాయి.
అవునండి.
కనుక అందరూ అది తెలుసుకోవాలి. తల్లిదండ్రులు భయభక్తులతో ఉంటే ప్రతి ఒక్కరు బాగుంటారని కోరుతున్నా. Thank you.
Thank you sir. Thank you so much sir.
Bye bye.